Welcome back to Somugadi voice కి స్వాగతం. సో స్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీకోసం అయితే ఒక అప్డేట్ తీసుకోవడం జరిగింది. ఏంటంటే ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. హాహాహా, ఎలా ఇచ్చో బాగా ఇచ్చే కదా. చూడండి, ఈ లోకమంతటా భగవంతుని ఆరాధించడం కోసం పూలని నైవేద్యంగా పూలతోని ఆరాధిస్తూ ఉంటారు కదా. సో బట్ మన తెలుగు రాష్ట్రంలో మాత్రం పూలని దైవంగా భావించేటువంటి ఒక మంచి ఎంగిలి పూల బతుకమ్మ ఒక బతుకమ్మ పండుగ చెప్పుకోవచ్చు కదా. సో రకరకాల మంతి, బంతి, సీతజడ, ఇంకా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ రంగురంగుల పూలను తెచ్చి ఒక మంచి గుండ్రంగా ఒక సర్కిల్ షేప్ లో అలంకరించి పాటలు పాడుకుంటా బతుకమ్మ చేసేటువంటి సందడి మామూలుగా ఉండదు కదా.
గునుగు చామ.
Wow, super. అంటే ఇది మన తెలంగాణ యొక్క సాంప్రదాయానికి, సంస్కృతికి నిలువటద్దంగా నిలిచినట్టుగా చెప్పుకోవచ్చు కదా. ఎనివే అయితే మీకోసం అయితే అప్డేట్ తీసుకురావడం జరిగింది. చూడండి, తెలంగాణ రాష్ట్రంలోని హైడ్రా చకచక చక ఉరుకులు పరుగులు పెట్టిస్తుంది కదా. అంటే హైడ్రా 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 రాజ్ వచ్చేసింది అనమాట. తెలంగాణలోని భూముల యొక్క పరిరక్షణకు కబ్జాలకు గురైనటువంటి ప్రభుత్వ భూములను, పోరంబోకు భూములను, అసైన్ భూములను వీటన్నింటిని కూడా రక్షించడానికి ఒక పెద్ద పద్మవ్యూహం, పెద్ద సిస్టమ్ హైడ్రా అని చెప్పుకోవచ్చు కదా. సో ఈ హైడ్రా గాజుల రామారంలో ఒక 300 ఎకరాలను ఒక ప్రభుత్వ భూమిని రక్షించినట్టుగా తెలుస్తుంది అనమాట. ఫైనాన్స్ కార్పొరేషన్ పర్పస్ మీద ఆ యొక్క ల్యాండ్ను ఉంచడం జరిగింది. బట్ ఏంటంటే పెద్ద పెద్ద బడాబాబులు వాటిని ఆక్రమించుకోవడం, పేదల పేర్లు చెప్పి షెడ్లు వేయడం, అలా చాలా అంటే చాలా 300 ఎకరాలను కబ్జా చేయడం జరిగింది. అదిపై ఫిర్యాదు తెలుసుకున్నటువంటి హైడ్రా కమిషన్ దాడి చేయండి అని చెప్పేసి వెంటనే వాటి ఆ షెడ్లను గిడ్లను మొత్తం కూలగొట్టడం జరిగిందనమాట. పని మాత్రం చకచక చాలా వేగవంతంగా నడుస్తుంది. భారీ బందోబస్తు పోలీస్ బెటాలియన్ మోకరించి ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది అనమాట. ఆ డార్లింగ్ హైడ్రా వల్ల చాలా వరకు ఆ ప్రభుత్వ భూములను రక్షించేటువంటి ఒక మంచి వ్యూహంగా చెప్పుకోవచ్చు కదా డార్లింగ్. సో అంటే చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను రక్షించేటువంటి ఒక మంచి పద్మ వ్యూహంగా చెప్పుకోవచ్చు కదా. 15,000 కోట్లకు పైగా ఉన్నటువంటి భూమి 300 ఎకరాలను ఈ హైడ్రా కాపాడినట్టుగా తెలుస్తుంది. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతాను. అంతవరకు సెలవు, టాటా, నమస్తే.